అంటే పరీక్షిత్తుకి ధర్మమునందు ఎంత అనురక్తి ఉందో చూడండి అంటే కలిపురుషుడు గజ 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 ఉనికిపోయాడు పరీక్షిత్తుని చూసి ఉనికిపోయి మొరపెట్టుకున్నాడు మహారాజా ఇప్పటికే నీ ధార్మికమైనటువంటి పరిపాలన వలన ప్రజలందరిలోనూ కూడా పుణ్యమునందు అనురక్తి ఉంది శాస్త్రమునందు అనురక్తి ఉంది ధర్మమునందు అనురక్తి ఉంది నేను ప్రవేశించలేకపోతున్నాను రాజ్యం అంతటా కలియుగం ప్రారంభమైంది నేను అందరినీ ఆవహించాలి అందరిలోకి వెళ్ళాలి నువ్వు ధర్మబద్ధుడవై నన్ను అడ్డుకుంటున్నావు న్యాయమా నన్ను చంపేస్తానండవు ఇది కలియుగం కదా నాకు అవకాశం ఇవ్వద్దా కాబట్టి నేను అంతటా ప్రవేశించడానికి నాకు అధికారం కల్పించు కాదంటావా నువ్వు సింహాసనంలో కూర్చునున్నంతసేపు నేను అలా ఉండడం సాధ్యం కాదంటావా నాకు కొన్ని స్థానాలు తన స్థానాలు ఇవి అక్కడ ఉంటాను లేదా నువ్వు చెప్పుకొని కొన్ని స్థానాలు ఆ స్థానాల్లో ఉంటాను అంటే పరీక్షిత్ ఆలోచించి అన్నాడు ఇది కూడా ధర్మమే యుగం కలియుగం కాబట్టి ఇతన్ని సంహరించకూడదు నాలుగు స్థానాలు ఇస్తాను ఈ నాలుగు స్థానముల ఎందు నువ్వు ఇది ఇచ్చగా ఉండవచ్చు అందులో మొట్టమొదటిది మద్యపానం మద్యపానం ఎక్కడ చేస్తారో అక్కడ నువ్వు ఉండవచ్చు ఎందుకంటే ఇక ఒంటి మీద తెలివి ఉండదు ఇన్ని రకాల పాపాలు చేయడానికి సిద్ధపడిపోగలిగినంత ఉన్మత్తత దేని చేత కలుగుతుంది అంటే కలిపురుష ప్రభావం చేత కలుగుతుంది అందుకని మధ్యమునందు ఉండు రెండవది హింసయందు ఉండు హింస అంటే వేటాడ్డం వేటాడ్డం అంటే కేవలం ప్రాణుల్ని చంపడం అని మీరు అనుకోకూడదు అదే పనిగా పెట్టుకుని ఎవరినో బాధ పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు బాధ పెట్టే ప్రయత్నానికి హింస అంటారు అందుకే వేట హింస పర్యాయపదాలుగా వాడారు హింసాస్థానమునందు ఉండు మూడవది ఎక్కడెక్కడ జూదమాడతారో ఆ జూదమునందు ఉండు ఆ జూదమాడిన చోట ఇక ఒళ్ళు తెలియదు ఎన్ని అబద్ధాలైనా పుడతాయి అందులోంచి ఎంత ఐశ్వర్యం పోతుండని పట్టించుకోరు అందుకే మానాభిమానముల గురించి కూడా చూసుకోడు కాబట్టి జూదమాడుతున్న చోట ఉండు స్త్రీల ఎందుండు అందరూ స్త్రీల గురించి మాట్లాడలేదు ఎందుకంటే అసలు మహాపతివ్రతలైనటువంటి భక్తయందు ప్రేమ కలిగిన స్త్రీల వలననే నెలకి పడవలసిన మూడు వానల్లో ఒక వాన ఆడవాళ్ళందరినీ గాటకట్టి అవమానించి ఎందుకు మాట్లాడతారు అలా మాట్లాడరు స్వేచ్ఛావిహరిణులు అంటే తమ సౌందర్యము పురుషుడి కామాన్ని రెచ్చగొట్టడానికి తప్ప అది కూడా అమ్ముకోవడానికి ఒక వస్తువు తప్ప వేరొకటి కాదు ఈ మాట ఎవరు వాడారు అంటే మహానుభావుడు ఆ బృహదశ్యుడు వాడాడు ధర్మరాజు గారితో మాట్లాడుతూ పరమేశ్వరుడిచ్చినటువంటి అందం కొంతమంది ఆడవాళ్ళకి ఎందుకు పనిచేస్తుంది అంటే మగవాళ్ళందరినీ పాడు చేయడానికి అంగడిలో వస్తువుగా అందాన్ని పెట్టి తిరిగి ఆడవాళ్ళు వస్తారు వాళ్ళ వల్ల సమాజం భ్రష్టు పట్టేస్తుందని చెప్పాడు కాబట్టి స్వేచ్ఛావిహరుడునటువంటి స్త్రీలు ఎక్కడ ఉంటారో అక్కడ ఉండు నీకు నాలుగు స్థానాలు ఇచ్చానన్నాడు కలిపురుషుడు అన్నాడు కాదు నాకు ఎనిమిది స్థానాలు వచ్చాయి అన్నాడు ఎలా వచ్చాయి నాలుగేగా ఇచ్చాను ఎనిమిది ఎందుకు వచ్చాయన్నాడు ఆ స్థానం కాదు నేను అందులోకి వెళ్ళి కూర్చోగానే అందులోంచి గుణం వస్తుంది అప్పుడు అది కూడా నా స్థానమే అవుతుంది ఎలా జూదం ఆడడానికి కూర్చుంటాడు జూదంలో కలిపురుషుడు ఉంటాడు అసత్యమన్న గుణం ఒకటి వస్తుంది అందులోంచి ఎన్ని అబద్ధాలన్నా ఆడతాడు పేకాట కోసం కాబట్టి జూదము అసత్యము రెండు స్థానములు నావే ఆడడం మొదలెట్టాడు నాదే ఈ అబద్ధాలే జీవితం అవుతుంది కాబట్టి జూదము నుండి అసత్యము కూడా నా స్థానమే హింస వేటాడ్డం ఆ హింస నుండి పగ అనబడేటటువంటి లక్షణం వీడు వాణ్ణి అంటాడు వాడు వీణ్ణి అంటాడు ఇద్దరు అనుకోణం ఆపరవు ఇక ఎప్పటికాగుతాయి పగలు దానికి పరిష్కారం ఉంటుంది అయ్యా ఇక పరిష్కారం ఉండదు అందుకే హింస ఎందు పగ పగల స్థానం అవుతుంది ఎంత దూరం అయినా వెళ్ళిపోతుంది అది అందుకని రెండో స్థానం వచ్చింది హింసలోంచి మూడు మద్యపానం దాని పక్కన అహంకారం ఎంత మంచివాడో మూడు గుటకలు పుచ్చుకున్నాడో ఎముటో నోట్లోంచి ఎన్ని మాటలో ఎక్కడలేని ధైర్యం అసలు వాడెంతండి అంటాడంతే మీరు ఎవరి పేరు చెప్పండి దెబ్బే వాడెత్తండి నేనే అంటాడు అహంకారం కాబట్టి మద్యపానం ఒక స్థానం నువ్విచ్చావు అహంకారం ఒక స్థానం వచ్చింది నాది ఆరు స్వేచ్ఛావిహిరులైనటువంటి స్త్రీలు వాళ్ళొక్కళ్లే కాదు అలా వాళ్ళు కనపడినందుకు పాపం ఎవడి పని వాడు చేసుకుంటున్న వాళ్ళు కూడా వాళ్ళు అలా కనబడినందుకు కామం విశృంఖలత్తంతో పుట్టేస్తుంది పుట్టేసి ఎంతో మంది సర్వనాశనం అయిపోతారు పురుషులు కాబట్టి ధర్మబద్ధము కానటువంటి కామమునకు ఏదొక స్థానం లభించింది నాకు స్వేచ్ఛా విహరుణులైన స్త్రీల వల్ల కాబట్టి ఎనిమిది మహారాజా నువ్వు నాలుగు ఇచ్చావు నాలుగు తమంత తాము నాకొచ్చాయి ఎనిమిది నేను అడగలేదు నేను నాకు కూడా అడగడానికి అవకాశం ఒక్క స్థానం నేను అడుగుతాను ఇమ్మన్నాడు మహారాజన్నవాడికి అన్నవాడికి ఓ ధర్మం ఉంటుంది తనని ఆశ్రయించిన వాడు అడిగితే కాదు పొమ్మనలేడు ఏం కావాలన్నాడు బంగారమునందు స్థానం ఇమ్మన్నాడు అక్షయతృతీయ నాడు బంగారం కొనమని అడుగు చెప్పాడు అక్షయంగా పెరుగుతుంది కలి అక్షయతృతీయ నాడు బంగారం కాదు కొనవలసింది అక్షయతృతీయ నాడు ఇవ్వవలసింది జలభాండం నీళ్లతో ఉన్న కుండ శుభ్రంగా రెండు రోజుల ముందు కడిగి చల్లటి నీళ్లు పోసి ఎలా లవంగ కనసార సుగంధి తీర్థం దివ్యం బియచ్చరితే హేమఘటేశు పూర్ణం అన్నట్టుగా అందులో జ లవంగాలు అవి వేసి సువాసనాభరితమైన నీళ్లతో కూడినటువంటి జలభాండాన్ని దానం చేస్తే అక్షయమై ఏ ప్రాణిగా తానున్నా కూడా నీళ్లకి లోటు ఉండదు దాహం వేసినప్పుడు నీళ్లు దొరుకుతాయి ఆ నీళ్లు దొరకపోవడం పెద్ద బాధ ఆ రోజు చేసుకున్న పుణ్యం అక్షయం అవ్వాలి బంగారం అక్షయం అయింది కలిపురుషుడు కూడా అక్షయం అవుతాడు ఎందుకు వచ్చింది అది నీకు ఎవడు చెప్పిన మాట కాబట్టి బంగారము నాకు స్థానమే పరీక్షిత్ నవ్వి అన్నాడు ఇచ్చాను తీసుకో అన్నాడు మహారాజా నాలుగిస్తే ఎనిమిది అయ్యాయి బంగారం వల్ల కూడా ఇంకో స్థానం వచ్చింది నీకు బంగారం వల్ల ఏమొచ్చిందన్నాడు వైరం ఇద్దరూ ఒక ఉద్యోగమే చేస్తున్నారు ఆవిడ ఎన్ని నగలో పెట్టుకుంటుంది వాళ్ళ పుట్టింటి వారు ఇచ్చారని ఊరుకుంటారేంటి వచ్చి ఎన్ని మాటలో ఎలా అనుకుంటున్నారు ఈశ్వరుడు చూడడం అనుభవించే రోజు రాదు ఎంత వైరమో బంగారం ఒంటి నిండా పెట్టుకోవడమే శత్రుత్వానికి కారణం ఆఖరికి ఆ బంగారం ఏం చేస్తుందంటే అకారణ శత్రుత్వం చేత ఏమైనా చేయించేస్తుంది మెళ్ళో ఉన్న రెండు గొలుసుల కోసం ప్రాణాలే తీసి లాక్కుపోతుండడం చోటల్లా ఆడదానికి ప్రాణం కన్నా గొప్పదైన మంగళసూత్రాలు కూడా ఏడుస్తున్నా లాగేస్తుండడం మనం చూడాల దేనికి ఆ వైరం బంగారం ఉంది కాబట్టి వైరం ఇప్పుడు పరీక్షిత్ ఇచ్చిందోటి పరీక్షిత్ తనంత తాను ఇచ్చినవి నాలుగు కలిపురుషుడు కోరితే ఇచ్చింది ఒకటి అనుగుణంగా దానికి అనుషంగికంగా వచ్చినవి ఐదు మొత్తం ఆ ఐదు ఈ ఐదు కలిపి పది స్థానాలు వచ్చాయి ఈ పది స్థానాలు పెట్టుకొని మొత్తం అందరిలోకి ప్రవేశించేసాడు అది కలిపురుషుడు యొక్క గొప్పతనం అంటే పరీక్షిత్ ఎన్నళ్ళు ఉంటాడు పాపం శరీరంతో ఒకప్పుడు పరీక్షిత్ కూడా శరీరం విడిచిపెట్టాడు అప్పటికే కలిపురుషుడు యొక్క ఉద్ధతి పెరిగిపోయింది లోకంలో